ఈరోజు ఒక విషయం చెప్తున్నానండి అందరికీ. అంటే అందరిళ్ళలో ఇప్పటికీ ఉంటాయి. అది పోపుల పెట్టి. పోపుల పెట్టి అంటే ఇంత బాక్స్ ఉండి అందులో ఇంతంత కప్పులుండి అందులో అన్నీ మనం కావలసిన వంటకి ప్రతిరోజు వంటకు కావాల్సినవన్నీ నిండా పెట్టుకుని ఉంటాం. అలా ఉండాలి నిండా. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఇంగువ, ఇంకా మిరియాలు, వాము అలాంటివన్నీ ఉంచుకుంటాం. అయితే వెల్లుల్లిపాయలు వేసుకునే వాళ్ళు అవి కూడా పక్కన పెట్టుకుంటారు. ప్రధానంగా ఉంచుకునేవి ఇవి. పైన ప్లేట్ కూడా ఉంటే ఎండుమిరపకాయలు కూడా కొన్ని వేసుకుంటారు. ఈ పోపులు పెట్టి అనేది ఇదివరకు చాలా ముఖ్య పాత్ర వహించేదండి. ఇత్తడి పోపుల పెట్టెలు కూడా ఉండేవి. దాని కింద పేపర్ వేసి ఆడవాళ్ళు, అప్పటి ఆడవాళ్ళు కొంత డబ్బులు దాచుకుంటూ ఉండేవారు. అందులో నెలాఖరున ఏమైనా అవసరం అయితే భర్తకి కానీ ఇంట్లో ఏదైనా ఇబ్బంది వస్తే ఆ డబ్బు తీసి ఇచ్చేవారు. ఒక రకంగా అది ఒక పొదుపు అన్నమాట. ఎంతో కొంత డబ్బు రోజు ఖర్చు పెట్టే కూరల్లోనో ఎందులోనో తగ్గించి అది అలా దాచేవారు. అసలు అలా ఉంటే ఎప్పుడు లక్ష్మీదేవి అందులో పోపుల పెట్టెలో సరుకులు నిండా ఉంటే లక్ష్మీదేవి ఇంట్లో చక్కగా ఉంటుంది అని ఒక నానుడి. అంటే డబ్బాల్లోనే కాకుండా తీసి ఇందులో నిండా పెట్టుకోవాలి. అయితే ఇప్పుడు ఇలా వీల్స్లా తిరిగేవి ఇంత ఇంత డబ్బాలు లాంటివి వస్తున్నాయి చాలా. అందులో స్పైసీవి, ఈ మినపప్పు, శనగపప్పు ఇలాంటివి అన్నీ ఏది కావాలంటే అది ఇలా తిప్పుకుంటే ఆ డబ్బా దగ్గరికి వస్తుంది. ఇలాగా ఆ డబ్బాలోంచి తీసి వేసుకుంటున్నారు ఇంత సీసాల్లాగా గాజు. అంతే తప్ప ఈ పోపులు పెట్టి అన్నది చాలామంది ఇంచుమించు మర్చిపోతున్నారు, అది వాడట్లేదు. ఇప్పుడు రకరకాల మోడల్స్ వస్తున్నాయని. కానీ పోపులు పెట్టి అనేది ఇంట్లో ఎప్పుడూ ఉండాలండి. అదొక లక్ష్మీ స్వరూపం కింద లెక్క అన్నమాట. ఆ పోపులు పెట్టి నిండా సరుకులతో ఉంటే మన ఇల్లు కూడా ధనధాన్యాలతో వృద్ధి చెందుతుంది. అలాగే ఇప్పుడు వేరే ఆ పోపులు పెట్టెలో పూర్వం ఆడవాళ్ళలా దాచుకోవట్లేదు, వేరే రకాలుగా దాచుకుంటున్నారు. కానీ అందులో ఎప్పుడూ కూడా ఒక్క 11 రూపాయలైనా తక్కువ కాకుండా ఒక కాగితం కింద వేసి డబ్బు ఉంచాలి. మీకు ఇష్టమైతే అలా ఇంకొంచెం ఇంకొంచెం అలా పెట్టుకోవచ్చు, లేదా కనీసం ఉంచి పైనప్పుడు ఈ కప్పులు పెట్టి అందులో సరుకులు పోయండి. ఇది చాలా ఆలోచించవలసిన విషయము, చాలా కుటుంబానికి మంచి విషయము. మన పూర్వం వాళ్ళు ఏది చేసినా అవివేకంగా చేయలేదు, వాళ్ళు చాలా తెలివితేటలతో చేశారు. ఇప్పుడు వాళ్ళమే మనకు అన్నీ తెలుసు అనుకుని అవివేకంతో చేస్తున్నాం చేసే పనులు. అందుకని అందరూ పోపులు పెట్టిన చక్కగా మెయింటైన్ చేయండి. వంటింట్లో బాక్స్లో పెట్టుకుని చాలామంది దగ్గర ఉండొచ్చు, కానీ నేను ఎక్కువ మంది దగ్గర ఈ మధ్య స్టవ్ గట్ల మీద ఇలాగా వీల్స్తో ఉన్న స్టాండ్లు, వాటిల్లో సీసాలు ఇంతంతవి, వాటిల్లో అన్నీ వేసుకోవడం అవే చూస్తున్నాను. అందుకోసం అని చెప్తున్నాను అన్నమాట. ఉంటాను, మీ విజయ పన్నాల.